I news 16 Telugu news channel చూస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మొట్టమొదటి ఇంపోర్టెడ్ రోబోటిక్ మోకాలి మార్పిడి సర్జరీని ఖమ్మం నగరంలోని స్తంభాద్రి హాస్పిటల్లో విజయవంతంగా నిర్వహించామని ఖమ్మం స్తంభాద్రి హాస్పిటల్లో ప్రముఖ senior robotic orthopaedic surgeon doctor Medarametla Anil Kumar తెలిపారు. మంగళవారం స్తంభాద్రి హాస్పిటల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి అత్యాధునిక రోబోటిక్ సర్జరీ ద్వారా మోకాలి సర్జరీ చేసిన పేషెంట్ వివరాలను, సర్జరీ విజయవంతంగా చేసిన తీరును ఆయన వివరించారు. మహానగరాలకు దీటుగా ఈ సర్జరీని ఇక్కడ నిర్వహించినందుకు డాక్టర్ మేదరమెట్ల అనిల్ కుమార్తో పాటు స్తంభాద్రి హాస్పిటల్ వైద్య బృందాన్ని పలువురు అభినందించారు. ఈ విలేకరుల సమావేశంలో neuro surgeon doctor Gattineni Suresh, urologist doctor Gummadi Raghavendra, cardiologist doctor Perla Harshateja, general physician doctor Krishna Sumanth, hospital యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
మన స్తంభాద్రి హాస్పిటల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మొదటిసారిగా రోబోటిక్ మోకాలు మార్పిడి శస్త్రచికిత్సను విజయవంతంగా చేయడం జరిగింది. మహానగరాలకే పరిమితమైన ఈ శస్త్రచికిత్స ఇప్పుడు తక్కువ ఖర్చుతో మన ఖమ్మం ప్రజలకి అందుబాటులోకి తెచ్చాము. ఈ రోబోటిక్ శస్త్రచికిత్స వల్ల మనకు అత్యధిక ప్రిసిషన్తో, తక్కువ రక్తస్రావంతో, తక్కువ ఘాటుతో మనం సర్జరీ కంప్లీట్ చేసుకోవచ్చు. మనకు దీనివల్ల పేషెంట్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎందుకంటే మనకు రోబోటిక్ వాడటం వల్ల ఖచ్చితత్వం పెరుగుతుంది, ఇంప్లాంట్ లాంగివిటీ పెరుగుతుంది, మనకు ఎక్కువ సంవత్సరాలు కూడా పేషెంట్ ఇబ్బంది లేకుండా నడవగలుగుతారు. ఇప్పటివరకు మహానగరాలలో ఇది చాలా లక్షలతో కూడుకున్న వైద్యము. ఇప్పుడు మన దగ్గర మాత్రం అందులో సగం ఖర్చుతోటే మన హాస్పిటల్లో మొదలు పెట్టడం జరుగుతుంది. ఇంపోర్టెడ్ రోబోటిక్ సిస్టమ్స్ తోటి మన కీళ్ళ మార్పిడి శస్త్రచికిత్స, మనము మొదటి రోబోటిక్ మోకాలు మార్పిడి శస్త్రచికిత్స కోటేశ్వరి అనే పేషెంట్, 55 ఇయర్స్ ఫీమేల్, దమ్మగూడెం వాళ్ళకి చేసాము. 12 గంటల్లోనే పేషెంట్ ని నొప్పి లేకుండా నడిపించాము. పేషెంట్ ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు. ఆపరేషన్ అయిపోయిన 12 గంటలకి మనం నడిపిస్తామండి, నొప్పి లేకుండా నడవగలుగుతారు. రోబోటిక్ శస్త్రచికిత్సకి నార్మల్ కన్వెన్షనల్ మోకాలు మార్పిడికి తేడా ఏంటి అంటే, మనం రోబోటిక్ శస్త్రచికిత్సలో తక్కువ ఘాటుతో, తక్కువ నొప్పితో, ఫిజియోథెరపీ కూడా ఎక్కువ అవసరం లేకుండా తొందరగా నడవగలుగుతారు. రికవరీ టైం కూడా స్పీడ్ గా ఉంటుంది. ఇంప్లాంట్ ఎక్కువ సంవత్సరాలు మన్నిక ఉంటుంది. మనము మన హాస్పిటల్లో రోబోటిక్ పెట్టడానికి కారణం ఏంటంటే, మన ఖమ్మం జిల్లా నుంచి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో ప్రజలు హైదరాబాద్ వెళ్ళి ఒక మోకాలికి 3 నుంచి 4 లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నారు. సేమ్ అదే రోబోట్ మనం ఇంపోర్టెడ్ ఇంప్లాంట్ తో అందులో సగం ఖర్చులోనే ఇక్కడ మనం మన స్తంభాద్రి హాస్పిటల్లో అందుబాటులోకి తెస్తున్నాము. ఈ విషయమై హాస్పిటల్ మన చుట్టుపక్కల ప్రజలకి తక్కువ ఖర్చుతో మనం సేవలు అందించడానికి మన హాస్పిటల్ తరఫున సిద్ధంగా ఉంది.
క్యాలిక్యులేట్ చేసిన తర్వాత ఇప్పుడు మనిషికి మనకు ఖచ్చితంగా మన లిమిటేషన్స్, అంటే మన హ్యాండ్ కి ఏదైతే లిమిటేషన్ ఉంటుందో ఆ లిమిటేషన్ రోబో దగ్గర ఉంది. అంటే కరెక్ట్ గా 1.2 డిగ్రీ దగ్గర కట్ చేయాలి అంటే ఆ డిగ్రీ దగ్గరే కట్ చేస్తుంది. సో మనకు ఆ 1.1.9 కి మధ్య ఉండే ఆ ప్రెసిషన్ కూడా రోబోలో బెటర్ గా ఉంటుంది. సో ఆ ప్రెసిషన్ గురించి, ఆ ప్రెసిషన్ లో మనకి బ్లడ్ లాస్ ఎక్కడైతే తగ్గుతుందో అది చాలా వరకు ఉపయోగపడుతుంది. ఆ ఖమ్మంలో ఇంతవరకు రాలేదు.
ఫస్ట్ సర్జరీ మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఫస్ట్ సర్జరీ.
ఫస్ట్ సర్జరీ మనం చేసాం. డెఫినెట్ గా అంటే టెక్నాలజీని మనం ముందుకు తీసుకెళ్లాలంటే అడ్వాన్స్ అవ్వాల్సిందే హాస్పిటల్స్. ఆ అడ్వాన్స్మెంట్ లో భాగంగా మనం కొత్త రోబోని ఎక్వైర్ చేసాము. డెఫినెట్ గా మా సర్వీసెస్ అందరికీ అందుబాటులోకి వస్తాయి.
ఎస్పెషల్లీ జనరల్ గా చేసే సర్జరీకి, రోబోటిక్స్ ద్వారా చేసే సర్జరీకి వేరియేషన్ ఏంటి?
Precision is the this thing. అంటే ఇప్పుడు limitations about the human hand, limitations versus the robot hand. మనకి ఏంటంటే ఏదైతే సర్జరీ చేయాలని ఒక సర్జన్ అనుకుంటారో ముందు సిటీతో గైడెడ్ are ఆ రోబో సాఫ్ట్వేర్ గైడెడ్ తో ముందు ఎంతవరకు కట్ చేయాలని ముందే ప్రిస్క్రైబ్డ్ గా ఉంటుంది. సో సర్జన్ అనే వాళ్ళు ఆ నీని రెడీ చేసి, నీని ఓపెన్ చేసి, ఎక్కడైతే కట్ చేయాలి అని మనంతా పెట్టిన తర్వాత సర్జన్ అసిస్టెంట్ అంటే ముందు సర్జన్ అక్కడ డెసిషన్ తీసుకుంటారు ఏది కట్ చేయాలి. అది రోబో మనం ఏదైతే సిగ్నల్ ఇస్తామో కరెక్ట్ గా అంతవరకే ప్రెసిషన్ కట్ ఉంటుంది. అంటే ఒక్క డిగ్రీ పక్కకు వెళ్ళటం కానీ లోపలికి వెళ్ళటం కానీ జరగదు. రెండోది, ముందే మనం సిటీతో పాటు మనం ముందే ఆ డైమెన్షన్స్ అని తీసుకుంటాం కాబట్టి ఏమాత్రం ఎర్రర్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మనకి ఎర్రర్ అనేది ఇప్పుడు మనకి మనము ఆపరేషన్ చేస్తున్నాం, ఒక బ్లీడింగ్ వెసల్ ఉంది, లేదా ఒక నరం ఉంది, లేదా ఒక బోన్ ఎక్కువ కట్ అయింది, ఆ ఎర్రర్ అనేది దీంట్లో అసలు ఉండదు, కంప్లీట్ గా జీరో ఉంది.
జనరల్ గా మనిషి చేసే, అంటే డాక్టర్ చేసే సర్జరీకి జనరల్ గా ధైర్యం, నమ్మకం ఉంటుంది. రోబో ఒక మిషన్ చేసే దానికి నమ్మకం చేయక చేసుకొని సిద్ధపడతాయి.
అంటే అదే చెప్తున్నాను కదండి. అంటే రోబో చేయదు సర్జరీ, మనమే చేస్తాం సర్జరీ. కాకపోతే రోబోతో అత్యంత ఖచ్చితత్వం ఉంటుంది మనకు.
ఇప్పుడు ఆ టెక్నాలజీని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే ఇప్పుడు సిటీ స్కాన్ అనేది ఉంది. రేడియాలజిస్ట్ కళ్ళతో చెప్పలేడంటే చెప్పలేడు. సిటీ స్కాన్ మనకి మిషన్ ఇచ్చిన ఫిలిమ్స్ ని రీడ్ చేయగలిగేది ఉంది. సో సార్ ఏం చేస్తున్నారు, ఒక కేసుని ఎవరికి కావాలని సర్జన్ చూస్తారు, సర్జన్ ఆ నీని రెడీ చేస్తారు, సర్జన్ ఆ నీని ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి ఎంతవరకు కట్ చేయాలన్నది రోబోకి ఇస్తారు. రోబో ఆ ప్రిసిషన్ కట్టి ముందు అవునా కాదని చూసి మనం కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంప్లాంట్ పెట్టడము, క్లోజర్ చేయడం సర్జన్ చేయాల్సి. ఇప్పుడు సేమ్ సిటీ స్కాన్ అనేది ఒక మిషన్ చేసిన దానికి రీడ్ ఎలా చేస్తారంటే ఆ మిషన్ లోపలికి వెళ్ళి పార్ట్ అండ్ పార్ట్ మనకి మొత్తం ఇస్తుంది కాబట్టి దాన్ని రీడ్ చేసి రేడియాలజిస్ట్ మనకు బెటర్ గా రిపోర్ట్స్ ఇస్తుంది. రోబో కూడా it's an assisted methodology. ఎప్పుడైనా సర్జరీ అనే వాళ్ళు చేసి దానికి ప్రెసిషన్ కి యాడ్ అయినప్పుడు ఇంకా రిజల్ట్స్ బెటర్ గా ఉంటాయి అనేది టెక్నాలజీ.
మనం నార్మల్ గా చేసే మోకాలు మార్పిడిలో తప్పులు జరగడానికి ఆస్కారం ఉంటుందండి. ఎందుకంటే మనకు ఒక్కొక్క మోకాలి అమరిక ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. మన రోబో వల్ల ఏంటి అంటే అది 3D image వస్తుంది మనకు ముందే. మన శరీరాన్ని బట్టి, మన మోకాళ్ళని బట్టి ఒక ఇమేజ్ వస్తుంది. దాన్ని బట్టి మనం 100% అక్యురసీ తోటి కంప్లీట్ చేయడానికి ఉంటుంది శస్త్రచికిత్స.
ఓన్లీ ఒకటో స్టేజ్, రెండో స్టేజ్ వరకే మనకు ఈ టాబ్లెట్స్ తో కానీ ఎక్సర్సైజ్ తోటి కానీ ఉపయోగం ఎక్కువ ఉంటుందండి. నాలుగో స్టేజ్ కి వెళ్ళిన తర్వాత జనరల్ గా మనకు టాబ్లెట్స్, విస్కో సప్లిమెంట్స్ అంటాం, అవి పెద్దగా ఉపయోగపడవు. నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ ఉన్నాయి కాదన్ను, కాకపోతే స్తంభాద్రిని ఎందుకు చూస్ చేసుకోమంటున్నా అంటే స్తంభాద్రి తక్కువ ఖర్చుతో, ఇప్పుడు మీకు పూర్ పేషెంట్ వచ్చినా రిచ్ పేషెంట్ వచ్చినా ఒకటే రకమైన క్వాలిటీ వైద్యం ఇస్తాం ఇక్కడ. మనం రోబో కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుందండి. యాక్చువల్ గా మెట్రో సిటీస్ లోనే ఉంటాయి రోబోస్, డిస్ట్రిక్ట్స్ లో ఉండవు. ఎందుకంటే హై కాస్ట్. అంత కాస్ట్ ఉన్నా మనము మెట్రో సిటీస్ లో ఉన్న కంటే హాఫ్ రేట్ తోటే ఇక్కడ సర్జరీస్ చేస్తాం. మన ఖమ్మం ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో తక్కువ ఖర్చుతో మన సర్జరీ చేయడానికి మనం రోబో తెచ్చాం. ఈ అవకాశాన్ని ఖమ్మం ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలని మీడియా మిత్రులకి ఈ సందర్భంగా వచ్చినందుకు కృతజ్ఞతలు.